దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, ప్రభునామన మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యమును ధ్యానిందాము. మలాకీ గ్రంథం 3వ అధ్యాయము 16వ వచనం. అప్పుడు యెహోవాయందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాటలాడుకొనుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించెను. మరియు యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన నామమును స్మరించి ఉండు వారికి జ్ఞాపకార్థముగా ఒక గ్రంథము ఆయన సముఖమందు వ్రాయబడెను. హల్లెలూయా. ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఉదయకాల సమయంలో మలాకీ గ్రంథము నుండి మనతో మాట్లాడుచున్నారు. ఏమని? యెహోవాయందు భయభక్తులు కలిగిన వారట మాట్లాడుచు ఉండగా ఆయన ఆలకిస్తున్నాడు. అంటే మాట వినాలని ఆయన ఇష్టపడుతున్నాడు, చెవి యొగ్గ ఆలకిస్తున్నాడు. గనుక ఎటువంటి మాటలు భయభక్తులు కలిగిన వారు మాట్లాడుకుంటున్నారు, వారి సంభాషణ ఏమిటో అని ఆయన ఎంతో ఆశతో ఆ చెవి యొగ్గ వింటున్నప్పుడు సంతోషకరమైన మాటలు మాట్లాడుతున్నామా, బాధాకరమైన మాటలు మాట్లాడుతున్నామా? ఆలోచన చేయాలి ప్రియులారు. ఎందుకంటే మాటలు మాట్లాడుచుండగా, భక్తులు మాట్లాడుచుండగా, విశ్వాసులు మాట్లాడుచుండగా, సేవకులు మాట్లాడుచుండగా ఆలకిస్తున్నది సాక్షాత్తు సృష్టికర్త అయిన దేవుడే. గనుక ప్రతి మాట విషయములో జాగ్రత్తగా ఉండాలని దేవుడు హెచ్చరిస్తున్నాడు ప్రియులారా. కొంతమంది తెలియకుండా అనేకమైన మాటలు మాట్లాడుతుంటారు. ఏమండి, ఎన్నెన్నో ఎన్నెన్నో లోక మాటలు మాట్లాడుతుంటారు, బాధ కలిగే మాటలు మాట్లాడుతుంటారు, నొప్పించే మాటలు మాట్లాడుతుంటారు. అదేమాత్రం మంచిది కాదు ప్రియులారా, విశ్వాస జీవితంలో, భక్తి జీవితంలో. సామెతల గ్రంథం 15 అధ్యాయంలో అంటాడు, మృదువైన మాట క్రోధమును చల్లారుస్తుంది, నొప్పించు మాట బాధ కలుగజేస్తలేదండి. గనుక మన మాటలు ఎలాగున్నాయి? విశ్వాసితో మాట్లాడుతున్నప్పుడు, సేవకులతో మాట్లాడుతున్నప్పుడు దేవుడు వింటున్నాడని భయభక్తులు కలిగి సేవకులమైనా విశ్వాసులైనా ఏమండి వింటున్న అన్యులైనా ఎవరైనా సరే జాగ్రత్తగా ఉండవద్దండి. జాగ్రత్తగా మాట్లాడాలి కదండి. గనుక జాగ్రత్త కలిగి మాట్లాడుతూ మనం నేర్చుకోవాలి. హల్లెలూయా. కొన్ని మాటలు జీవితాన్ని కట్టేస్తాయండి, కొన్ని మాటలు జీవితాన్ని పాడు చేస్తాయి, కొన్ని మాటలు ఏమండి ఉన్నతమైన స్థాయికి తీసుకుని వెళ్తాయి, కొన్ని మాటలు హీన స్థితికి తీసుకుని వెళ్ళిపోతాయి. ఒక జీవితము కట్టబడాలన్నా పాడైపోవాలన్న మాటే కదండి.
ఒక మంచి కార్యము జరగాలన్నా, ఒక విజయాన్ని సమకూర్చబడాలన్నా, ఒక రాజ్యము కట్టబడాలన్నా మాటేనండి. అది పాడైపోవాలన్నా కూడా మాటే. గనుక దేవుని బిడ్డలమైన మనము జాగ్రత్త కలిగి మాట్లాడటం నేర్చుకోవాలి. హల్లెలూయా. మరి మన మాటలు ఎలాగున్నాయి? ఎదుటి వాళ్ళని బాధపరుస్తున్నాయా, కించపరుస్తున్నాయా, నొప్పిస్తున్నాయా? ఒక్కసారి ఆలోచన చేయండి ప్రియులారా. ఆయన మాట్లాడుతుంటే మనం వినాలని ఎంత ఆశపడుతున్నామో, మన మాటలు కూడా అంత మధురంగా ఉండాలని ఆయన ఆశపడతలేదండి. కనుక జాగ్రత్త కలిగి మాట్లాడుతూ నేర్చుకున్న ఆశీర్వాదమునకు, దీవెనకరమునకు కావలసిన మాటలు మనం మాట్లాడాలి. బాధాకరమైన మాటలు మాట్లాడు. ఎదుటి వాళ్ళని మన స్థితిని బట్టి ఎదుటి వాళ్ళని తక్కువగా చూసి కించపరిచే మాటలు మాట్లాడితే, ఇక్కడ ఒక గ్రంథం అనేది ఒకటి ఉన్నది, అందులో ప్రతి మాట లిఖించబడుతుంది. కనుక బహు భయము కలిగి జాగ్రత్త కలిగి జీవించాలని ప్రభుపేట మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఆశీర్వాదకరమైన మాటలు మాట్లాడి జీవిందాము, రాకడకు సిద్ధపడదాం. అట్టి కృపా తీర్మానం పరిశుద్ధాత్మదేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, ఘనమైన మీ నామం కొరకై స్తోత్రములు. మా మాటలు కొద్దిగా ఉండాలని, అవి మృదువుగా ఉండాలని, అవి దీవెనకరంగా ఉండాలని మీరు మాట్లాడారు ప్రభువా. అటువంటి జీవితం కలిగి జీవించేలా కృపనిచ్చి మహిమ తెచ్చుకోండి. ఎవరి కష్టాలు, బాధలు, ఇబ్బందులు ఉన్నారు వారికి సహాయం చేయండి. ఈ దినము దీవెనకరంగా మార్చండి. యేసు నామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.